శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఎనిమిదో సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఐదవ కథ గయ్యాళి. పూర్వం కూనవరం అనే గ్రామంలో కయ్యాల కామాక్షి అనే పేరుగల ఒక ఆమె ఉండేది. కారణం లేకుండానే గ్రామంలో ప్రతి వారి మీద కవ్వించి కాలు దువ్వడం, నానా తిట్లు తిట్టడం ఆమెకు నిత్యకృత్యమైపోయింది. ఒక రోజున గ్రామ పెద్దలందరూ చేరి మహాలక్ష్మమ్మ చెట్టు కింద సభ తీర్చి కయ్యాల కామాక్షిని ఊళ్ళో లేకుండా చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇందుకోసం కొంత డబ్బు పోగు చేసి కయ్యాల కామాక్షిని తిట్లాట పోట్లాటలో ఓడించిన వారికి గొప్ప బహుమానం ఇస్తాం అంటూ చాటింపు వేయించారు. బహుమతి వస్తుందంటే చాలామందికి ఆశ కలిగింది. కానీ ఒక్కళ్ళకు కూడా కయ్యాల కామాక్షితో తిట్లాట పోట్లాటలో గెలవగలం అనే ధైర్యం లేకపోయింది. ఆ గ్రామంలోనే బాలయ్య అనే ఒక బీదవాడున్నాడు. అతనికి ఒక కొడుకు, కోడలు ఉన్నారు. కోడలు పేరు కనకం. వయసులో చిన్నదైనా మంచి తెలివితేటలు కలది. కయ్యాల కామాక్షిని గురించిన చాటింపు విని తను పోట్లాటలో ఆమెను ఓడించగలనని భర్తతో చెప్పింది. కనకం చెప్పిన ఈ మాటలు విని అతను చులకనగా నవ్వాడు. నవ్వి భార్యతో, కయ్యాల కామాక్షి గయ్యాలితనానికి గ్రామం గ్రామమే హడలిపోతూ ఉంటే చిన్నదానివి, నీ వల్లనేమవుతుంది, లేనిపోని గొడవ పడకు, ఊరుకో అని అన్నాడు. కానీ కనకం పట్టుబట్టింది. కయ్యాల కామాక్షిని ఇట్టే ఓడిస్తానని ఈసారి తన మామ బాలయ్యతో చెప్పింది. చాలా ధనం బహుమానంగా వచ్చే వీలు కూడా ఉంది కనుక బాలయ్య సరే అనక తప్పింది కాదు, ఇష్టం ఉన్నా లేకపోయినా. అయితే కయ్యాల కామాక్షితో కయ్యానికి తలపడటం ఎక్కడా, ఎట్లాగా అన్న సమస్యలు ఎదురైనాయి. దానికి కనకం ఒక ఉపాయం చెప్పింది. ఊరి పక్కనే పారుతున్న ఏటి ఒడ్డున ఒక పడవలో తాను నిలబడతానని, తనకొక పాత చెప్పు, ఒక చీపురు కట్ట ఇవ్వవలసిందని కోరింది. అలాగే ఏర్పాట్లు జరిగినాయి. ఏటి ఒడ్డునే ఒక పడవలో కనకం నిలబడింది. ఎడమ చేతిలో ఒక పాత చెప్పు, కుడి చేతిలో ఒక చీపురు పట్టుకుంది. ముఖం కనబడి కనబడనట్టు చీర చెంగుతో కప్పుకుంది. కయ్యాల కామాక్షితో కొందరు ఈ వార్త చెప్పారు. ఆ, నాతో పోట్లాటకి తలబడే మనిషి అనేది ఈ లోకంలో ఉందా? చూస్తాలే దాని సంగతి. హా, అంత పొగరా అంటూ కామాక్షి ఏటి దగ్గరికి బయలుదేరింది. అరగంట సేపటికల్లా ఏటి కట్ట మీద వందలాది జనం పోగయ్యారు. వేడుక చూసేందుకు వచ్చిన వాళ్ళు ఈ దెబ్బతో కయ్యాల కామాక్షి శని విరగడవుతుందన్న ఆశతో వచ్చిన వాళ్ళు కనకాన్ని చూసేసరికి ఆశ్చర్యపోయారు. ఈ చిన్నమ్మాయి ఆ గండు ముసల్దాంతో ఏం పోట్లాడగలుగుతుంది అన్న అనుమానం అక్కడ పోగైన ప్రతి ఒక్కరికి కలిగింది. కయ్యాల కామాక్షి గొంతెత్తి తిట్టడం ప్రారంభించింది. యువతివే నువ్వు, నాతో తిట్లాట పోట్లాటలో పోటీకొచ్చావట?
అంటూ నానా తిట్లు తిట్టసాగింది. కనకం పడవలో నిలబడి నోరెత్తకుండా తన కుడి చేతిలో ఉన్న చీపురు కయ్యాల కామాక్షి కేసి చూపింది. దానితో కామాక్షికి మరింత రోషం కలిగి అడ్డమైన తిట్లు తిట్టడం మొదలుపెట్టింది. కనకం నోరు మెదపకుండా అన్ని తిట్లకు ఓ మారు పాత చెప్పు, మరో మారు చీపురు కామాక్షి కేసి చూపిస్తూ కొడతా అన్నట్టుగా ఊపసాగింది. కయ్యాల కామాక్షి మరీ రెచ్చిపోయింది. రాళ్ల వర్షంలాగా ఒకటే తిట్టడం తిట్టింది కనకాన్ని. కనకం నోరెత్తకుండా చేతుల్లోని చెప్పు చీపురు కట్టలతో అదే జవాబుగా చెబుతూ వచ్చింది. చూడవచ్చిన జనం పొట్టలు చెక్కలయ్యేట్టు తెరిపి లేకుండా నవ్వసాగారు. కయ్యాల కామాక్షికి తిట్టి తిట్టి నోరు పడిపోయింది. ఆపసోపాలు పడుతూ దాహం దాహం అంటూ ఏట్లో దిగి నీళ్లు తాగసాగింది. జనం మళ్ళీ ఒకటే నవ్వు. మరి కొంతసేపు అయ్యేసరికి కయ్యాల కామాక్షికి గొంతు బొంగురుపోయి మాటే పెగల్లేదు. కనకం మొదట్లోలాగే చెప్పు చీపురు చూపిస్తుంది. కయ్యాల కామాక్షి తను ఓడిపోయానని గ్రహించింది. తిట్టుకు తిట్టు జవాబివ్వని వాళ్లతో తను గెలవలేనని తేల్చుకుంది. పైగా కట్ట మీద చేరిన ప్రజలంతా తనను చూసి విరగబడి నవ్వుతున్నారాయే. ఛీ, ఈ కూనవరంలో ఇక నేనుండనే ఉండను, దరిద్రకొట్టూరు అనుకుంటూ కయ్యాల కామాక్షి ఏటి కట్టనే పడి ఎక్కడికి పోయిందో పోయింది. కనకాన్ని ఊరు వాళ్ళంతా ఎంతగానో గౌరవించారు. పల్లెత్తు మాట అనకుండా కయ్యాల కామాక్షి అంతటి దాన్ని ఓడించినందుకు ప్రతి వాళ్ళు ఆమె చాకచక్యాన్ని మెచ్చుకున్నారు. బహుమతిగా ఇస్తామని ప్రకటించిన ధనాన్ని రెండింతలు చేసి పెద్ద సభ తీర్చి కనకానికి బహూకరించారు. ఆ ధనంతో తమ పేదరికం పోయి సుఖించారు కనకం భర్త, ఆమె మామ బాలయ్య. ఈ కథ రాసినవారు జిఆర్ నాగభూషణం, గుంతకల్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.